అయ్యప్ప స్వామి శివకేశవుల కుమారుడు. హిందూ సాంప్రదాయం ప్రకారం కార్తీక మాసంలో అయ్యప్ప మాల ధరిస్తారు. నలభై ఒక్క రోజుల పాటు కఠినమైన నియమాలు పాటిస్తూ భక్తి శ్రద్ధలతో అయ్యప్ప దీక్ష చేస్తారు. అయ్యప్ప అంటూ భక్తితో పిలిస్తే కదిలి వచ్చే దేవుడు మణికంఠుడు అని భక్తుల నమ్మకం. అందుకే కష్టాల నుంచి అయ్యప్పను శరణు వేడుతారు. కష్టాల నుంచి గట్టెక్కించాలని దృఢ సంకల్పంతో దీక్ష చేపడతారు. కఠినమైన నియమాలు పాటిస్తారు. నేలపై పడుకోవడం, చన్నీళ్లతో స్నానం చేయడం, పాదరక్షలు వేసుకోకపోవడం, నల్లని దుస్తులు మాత్రమే ధరించడం అయ్యప్ప దీక్ష చేసేవారి నియమాలు. అయ్యప్పమాల ఎందుకు వేసుకుంటారు? అయ్యప్పమాల దీనినే మణికంఠుడు మాల అని కూడా అంటున్నారు. అయ్యప్పమాల వేసుకుని దీక్ష చేపట్టడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఏలినాటి శనిదోషం తొలగిపోతుందని ప్రతీతి. పురాణాల ప్రకారం శనిదేవుడికి ఇష్టమైన రంగు నలుపు. ఆ రంగు దుస్తులు ధరించిన వాళ్లకు శనిదేవుడు హాని కలిగించడని చెప్తూ ఉంటారు. అయ్యప్ప కూడా తన భక్తులను శనీశ్వరుడి నుంచి కాపాడేందుకు నల్లటి దుస్తులు ధరించమని చెప్పాడని ప్రతీతి. నల్లని దుస్తులు ధరించి బ్రహ్మచర్య వ్రతం ఆచరించడం వల్ల శనీశ్వరుడు శాంతించడమే కాకుండా ఆయన అనుగ్రహం కూడా లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నా చలికాలంలో నల్లని దుస్తులు ధరించడం మంచిది. నల్లని దుస్తులు వేడిని గ్రహించి శరీరానికి వెచ్చదనమిస్తాయి. శబరిమల యాత్ర కోసం అడవుల్లో ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఆ సమయంలో అడవి జంతువుల నుంచి నలుపు రంగు రక్షణగా ఉంటుంది. అయ్యప్ప దీక్ష ఆరోగ్యానికి కూడా మంచిదని మీకు తెలుసా? అయ్యప్ప దీక్షను మణిమాలతో ప్రారంభిస్తారు. ఈ దీక్షను మండలకాలం అంటే నలభై ఒక్క రోజుల పాటు కొనసాగిస్తారు. ఇరుముడి కట్టుకుంటారు. శబరిమలలో పద్దెనిమిది మెట్లు ఎక్కి మణికంఠ స్వామిని దర్శించుకున్న తర్వాత దీక్షను ముగిస్తారు. అయ్యప్ప దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, తామర పూజలు, చందనం, స్ఫటికం, పగడాలతో మాల ధరిస్తారు. ఇవి శారీరక మానసిక ఆరోగ్యం కలిగిస్తాయట. దీక్షలో పాటించే నియమాలు కూడా ఆరోగ్యానికి మంచిదే అంటున్నారు. నేలపై పడుకోవాలన్న నియమం ఉంది. ఆ నియమాన్ని పాటిస్తే వెన్నునొప్పి వంటి సమస్యలు తొలగిపోతాయి. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. తెల్లవారుజామునే నిద్రలేచి చల్లని నీటితో స్నానం చేయడం వల్ల శరీరంలోని నాడీ వ్యవస్థ ఉత్తేజమవుతుందట. ఆ విధంగా అయ్యప్ప దీక్ష వల్ల దేవుడి అనుగ్రహం కలగడమే కాదు, ఆరోగ్య ఫలితాలు కూడా ఉంటాయి.